కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా ఏడాదిన్నర అయింది. అయితే అధికారంలోకి రావడానికి ఆ రోజు కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నిటినీ కూడా విజయవంతంగా పూర్తి చేయడంతో నిన్న సూపర్ 6 సూపర్ హిట్ అనే ఒక కార్యక్రమాన్ని అయితే కూటమి ప్రభుత్వం అనంతపురంలో నిర్వహించింది. ఆ వాస్తవానికి అంటే ప్రజలు ఎంత ఆనందంగా ఉన్నారు, ప్రజల్లో లేదా కార్యకర్తలు ఎంత సంతోషంగా ఉన్నారు అని చెప్పడానికి నిన్న సభే ఒక ఉదాహరణ. తండోపతండాలుగా జనం తరలి రావడంతో పాటు ప్రజలు కూడా నిన్న జరిగినటువంటి ఆ సభకు పూర్తి మద్దతు ఇచ్చారు. గతంలో ఆ జగన్మోహన్ రెడ్డి లాగా డ్వాక్రా మహిళలను బెదిరించి తీసుకురావడం, స్కూల్ పిల్లల్ని మానిపించేసి ఆ వాళ్ళని తీసుకురావడం, లేదా ప్రైవేట్ కాలేజీ బస్సులన్నింటినీ సభలకు పెట్టేయటం ఇలాంటివేమీ కూడా చేయలేదు. స్వచ్ఛందంగా ప్రజలు మద్దతు తెలిపారు. ఎందుకంటే గత 5 ఏళ్ల పాలన చూసిన తర్వాత, ఈ ఏడాది పాలన చూసిన తర్వాత వాళ్ళకు ఒక రిలీఫ్ వచ్చింది. అలాగే chandrababu గారు ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటున్నారు. ఒక పక్క రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, పోలవరం పూర్తి చేయడానికి స్పీడ్గా అడుగులు పడుతున్నాయి, మరో పక్క అమరావతిని పూర్తి చేయడానికి అడుగులు పడుతున్నాయి. కంపెనీలు జగన్మోహన్ రెడ్డి తరిమేసిన కంపెనీలను సైతం రాష్ట్రానికి తీసుకొస్తున్నారు. ఇంకో పక్క ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారు, ఉద్యోగాలు కల్పిస్తున్నారు, మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు. మరి ఇంకేం కావాలంటే రాష్ట్రానికి? అన్ని రకాలుగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటంలో ఈ ఏడాదిన్నర పాలన అనేది ఒక ఉదాహరణ. కాబట్టే ప్రజలు మద్దతు తెలిపారు. జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలు తీసుకుందామా, గ్రీన్ మ్యాట్లు వేసి గ్రాఫిక్స్ విఎఫ్ఎక్స్ చేసి జనాన్ని చూపించుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి. లేకపోతే జగన్మోహన్ రెడ్డి మొన్న ఒక సభకు వచ్చిన జనాన్ని ఇంకో సభలో వచ్చినట్టుగా చూపించుకుని దొరికిపోయినటువంటి పరిస్థితి. కానీ అలాంటి పరిస్థితులు ఏవి ఈరోజు లేవు. చాలా స్పష్టంగా నిన్న సభను బట్టి అర్థమైంది ఏంటంటే ప్రజలు కూటమి ప్రభుత్వానికి మద్దతుగా ఉన్నారు, కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నారు. ఇందులో నో డౌట్. జగన్మోహన్ రెడ్డి డంకాలు డంకాలు బజాయించిన వాస్తవానికి నిన్న సూపర్ 6 కార్యక్రమం, ఈ సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమం ఉందని నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు. ఎందుకని? సగం మీడియాని తన వైపు తిప్పుకోవాలి, సగం సోషల్ మీడియా అటెన్షన్ని తన వైపు తిప్పుకోవాలి, సగం మంది ప్రజల అటెన్షన్ను జగన్ వైపు తిప్పుకోవాలి. కరెక్ట్గా సేమ్ సమయంలో యాజ్ it ఈజ్గా అదే రోజు ఇంచుమించు కొద్దిగా అటు ఇట్లు అదే సమయానికి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు. వాస్తవానికి ప్రెస్ మీట్ అంటే ఆమడ దూరం పారిపోయే జగన్మోహన్ రెడ్డి, రికార్డెడ్ ప్రెస్ మీట్లు బయటకు వదిలే జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టడం ఏంది అంటే కేవలం అటెన్షన్ని డైవర్ట్ చేయడానికి, వాళ్ళ సక్సెస్ని చాలామందికి తెలియకుండా చేయాలి. ఇది జగన్మోహన్ రెడ్డి ప్లాన్. సో ఏంటి సూపర్ 6 సూపర్ హిట్ అనేది కూడా ఒకసారి మనం చూద్దాం. దీనికి సంబంధించిన ఒక వార్త కూడా వచ్చింది. ఇది ఒకసారి మీరు చూడండి, ఈ క్లిప్ చూడండి. ఇది నిన్న సూపర్ 6కి వచ్చినటువంటి జనం. ఎక్కడా కూడా విఎఫ్ఎక్స్లు కానీ గ్రాఫిక్స్లు కానీ ఎడిటింగ్లు కానీ ఏమీ లేవు. ఇందులో tdp కార్యకర్తలు ఉన్నారు, అంతకు మించి ప్రజల మద్దతు ఎక్కువ ఉంది. స్వచ్ఛందంగా నేను అదే చెప్పా, ఏ కాలేజీకి సెలవు ఇవ్వాల, ఏ స్కూల్కి సెలవు ఇవ్వాల, ఒక్క ప్రైవేటు బస్సును కూడా దీనికోసం కేటాయించాల.
ప్రజలు స్వచ్ఛందంగా వచ్చారు అనటానికి ఇదే ఒక ఉదాహరణ. సో దీనికి సంబంధించిన వార్త ఒకసారి చూద్దాం. తమ్ముళ్ల స్పీడు, జన సైనికుల జోరు, కమలదళం హోరు, ఏపీ సూపర్ హిట్. అభివృద్ధి సంక్షేమంతో రాష్ట్రం దూసుకుపోతుంది. జాతీయ సగటును మించి రెండంకెల వృద్ధి రేటు. ఫేక్ రాజకీయాలకు కాలం చెల్లు, రప్ప రప్ప అంటే బెండు తీస్తాం. ఇక్కడ ఉన్నది సిబిఎన్ పవన్. సీఎం అంటే కామన్ మ్యాన్, ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ప్రజలు, నాకు సీఎం పదవి వారే ఇచ్చారు. వైసీపీ నేతలది ధృతరాష్ట్ర కౌగిలి, సిద్ధం సిద్ధం అని ఎగిరిపడ్డారు. ఇప్పుడు అసెంబ్లీలో చర్చకు సిద్ధమా అంటే తోక ముడుస్తున్నారు. అనంత సభలో chandrababu ఫైర్ అని చెప్పి ఒక వార్త అయితే వచ్చింది. ఇక్కడ chandrababu గారు ఒక మాట అన్నారు, ఏంటో చూద్దాం. సూపర్ హిట్ సభకు రాజకీయాల కోసమో ఓట్ల కోసమో పెట్టలేదు, ఇప్పుడు ఎన్నికలు కూడా లేవు. మాది బాధ్యత గల ప్రభుత్వం, ఇచ్చిన మాట నెరవేర్చిన ప్రభుత్వం అని చెప్పడానికే ఈ సభ ఏర్పాటు చేశాం. కూటమి పాలనలో సంక్షేమం సూపర్ హిట్, అభివృద్ధి సూపర్ హిట్, వైకుంఠపాళి రాజకీయాలు వద్దు, ఈ ప్రభుత్వాన్ని కొనసాగించండి, రాష్ట్రాన్ని అన్నింటే సూపర్ హిట్ చేద్దాం. రాజకీయాల్లో ఓనమాలు తెలియని వాళ్ళు ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్నారు, అది ఇచ్చేది ప్రజలు, నాకు ముఖ్యమంత్రి పదవి వాళ్లే ఇచ్చారని చెప్పి చెప్పడం జరిగింది. వాస్తవానికి చాలామందికి ఏంటంటే super 6 super 6 super 6 అమలయ్యిందా లేదా అంటే దాదాపుగా అమలైందని చెప్పొచ్చు. అందులో ప్రధానంగా తల్లికి వందనం అనేది ప్రధానమైనది. సో తల్లికి వందనం ఇచ్చారా లేదంటే ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి ఇచ్చారు, 10 మంది పిల్లలు ఉంటే 10 మందికి ఇచ్చారు. సో తల్లికి వందనం అనేది సూపర్ హిట్. పెన్షన్లు పెంచుతారు. జగన్మోహన్ రెడ్డి 2000 3000 చేయడానికి 5 ఏళ్ళు సమయం తీసుకుంటే, chandrababu గారు 3000 4000 చేయడానికి ఒక్కరోజే సమయం తీసుకున్నారు. అదే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం రోజు సంతకం చేసిన రోజు మాత్రమే. పైగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న 2 నెలల కాలానికి కూడా కలిపి chandrababu గారు 3 నెలలకి ఒకేసారి పెంచిన పింఛన్లు ఇవ్వడం జరిగింది, మనందరికీ తెలుసు. సో ఇది సూపర్ హిట్. అంటే పింఛన్లు అనేది సూపర్ హిట్. వికలాంగుల పింఛన్లతో సైతం అన్ని పింఛన్లు కూడా పెంచారు. 4000 6000 చేశారు, 3000 4000 చేశారు, 10,000 15,000 చేశారు. సో అన్ని రకాల పింఛన్లు పెంచడం జరిగింది. సో పింఛన్లు అనేది సూపర్ హిట్. ఇకపోతే ఉచిత గ్యాస్ సిలిండర్, ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పారు. ఇచ్చిన మాటకు కట్టుబడి గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. ఆల్రెడీ రెండవ సిలిండర్ కూడా తీసేసుకుని మూడవ సిలిండర్ కూడా దగ్గరకు వచ్చినట్టు తీసుకోవడానికి ఆల్రెడీ ప్రారంభించి, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే గ్యాస్ సిలిండర్ల పథకాన్ని కూడా అమలు చేసింది దీపం పథకం. సో అది కూడా సూపర్ హిట్. ఇకపోతే అన్నదాత సుఖీభవ. సో అన్నదాత సుఖీభవ కూడా ఆల్రెడీ రైతుల ఖాతాలో జమ అయిపోయింది. మొన్న పిఎం కిసాన్తో పాటు రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి 5,000 కూడా వారి ఖాతాల్లో 7,000 రూపాయలు జమ అయిపోయాయి. సో విడతల వారీగా వేస్తారు, ఇది మనందరికీ తెలిసిందే. 20,000 రూపాయలు రైతులందరికీ కూడా అందుతాయి. సో ఇది కూడా అన్నదాత సుఖీభవ కూడా సూపర్ హిట్. జగన్మోహన్ రెడ్డి లాగా మోసం చేయలేదు. 15,000 ఇస్తానని 13,500 ఇచ్చి జగన్మోహన్ రెడ్డి లాగా మోసం చేయలేదు.
సో కాబట్టి అన్నదాత సుఖీభవ కూడా సూపర్ హిట్. ఇకపోతే అన్నిటికీ మించి మహిళలు ఎదురు చూస్తున్నటువంటి ఉచిత బస్సు ఏదైతే ఆ ఉచిత బస్సు ఉందో స్త్రీ శక్తి అని పేరు పెట్టారు దానికి. సో స్త్రీ శక్తి కూడా సూపర్ హిట్. ఆల్రెడీ ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభమైంది. ఇప్పుడు ఆల్రెడీ దాదాపుగా నెల రోజులు కావస్తుంది ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ అయ్యి. ప్రజలందరూ కూడా, మహిళలందరూ, ముఖ్యంగా మహిళలందరూ కూడా ఉచితంగా స్వేచ్ఛగా రాష్ట్రంలో ఎక్కడ నుంచి ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. మీరు ఇంకా ఇందులో ఇంకోటి గమనించండి, పాపం జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ వాళ్ళు కానీ ఒక ఆలోచన చేశారు. ఇతర రాష్ట్రాల్లో ఉచిత బస్సును పెట్టారు, సో బస్సులు రద్దీ పెరిగిపోయి కొట్టుకునే పరిస్థితి వచ్చింది. సో ఏపీలో కూడా ఎలాంటి పరిస్థితే వస్తే chandrababu గారి మీద వ్యతిరేకత వస్తుందని భావించారు. బట్ chandrababu గారు అందరిలాంటి ముఖ్యమంత్రి కాదు. ఆయన ముందే అంటే లాభాలేంటి నష్టాలేంటి అనేది ముందే అంచనా వేసి ఇతర రాష్ట్రాల్లో అధ్యయనం చేసి, ఇటు తెలంగాణతో పాటు కర్ణాటక రాష్ట్రాల్లో అధ్యయనం చేసి ఆ తరువాత రాష్ట్రంలో మనకి ఎన్ని బస్సులు అవసరమవుతాయి అనేది అంచనా వేసి దాదాపుగా 600 అదనపు బస్సులు ఏర్పాటు చేసి ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించారు. ఇప్పుడు ఎక్కడా కూడా తొక్కిసలాట్లు కానీ తోపులాట్లు కానీ కొట్టుకోవటాలు కానీ ఎక్కడా జరగల కదా. అంటే ఉచిత బస్సు ఏదైతే ఆ స్త్రీ శక్తి ఉందో ఇది కూడా సూపర్ హిట్. దీనితో పాటు ఈ సూపర్ 6లో లేని వాటితో పాటు ఇక మిగిలింది ఏంటంటే ఆ 1500 ఆడబిడ్డ నిధి ఏదైతే ఉందో ఆ ఉక్కు పథకం ఉంది. ఇక 20 లక్షల ఉద్యోగాలు అనేది అది 5 ఏళ్లకు సంబంధించిన హామీ. ఆల్రెడీ రాష్ట్రానికి పరిశ్రమలు వస్తున్నాయి. ఇప్పటికే డిఎస్సి తీశారు, ఫారెస్ట్ నోటిఫికేషన్ తీశారు, త్వరలోనే గ్రూప్స్ నోటిఫికేషన్స్ తీయబోతున్నారు. ఇంకో పక్క కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలు పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పిస్తున్నాయి. ఇప్పటికే దాదాపుగా 6 లక్షలకు పైగా ఉద్యోగాల అంచనాలు ఆల్రెడీ వచ్చాయి. మరొక ఏడాదిలో ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అది ఆల్రెడీ అది నిరంతరంగా జరిగేది, 20 లక్షల ఉద్యోగాలు అనేది నిరంతరంగా జరిగేది. సో అంటే మరి ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి ఎందుకు నిన్న సభ పెట్టాడు, ఎందుకు మీటింగ్ పెట్టాడు? chandrababu గారు ఇచ్చిన ప్రామిసెస్ అన్ని డెలివరీ చేశారు కదా. దీనితో పాటు మెగా డిఎస్సి ప్రామిస్ చేశారు కదా, చేసిన ప్రామిస్ని నెరవేర్చుకున్నారు కదా. దీంతో పాటు గ్రీన్ ట్యాక్స్ రద్దు చేస్తామని లారీ డ్రైవర్లకు ఆ రోజు ప్రామిస్ చేశారు కదా, ఇచ్చిన మాటను తెచ్చుకున్నారు కదా. చెత్త పన్నును రద్దు చేస్తామని ప్రామిస్ చేశారు కదా, ఆ చెత్త పన్నును కూడా నేడు రద్దు చేయడం జరిగింది కదా. అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామని ప్రామిస్ చేశారు కదా, అన్నా క్యాంటీన్లు కూడా నేడు తిరిగి ప్రారంభించారు కదా. సో మరి ఏంటి ఇంకా నష్టం అంటే ఈ సూపర్ 6తో పాటు ఇచ్చిన ఇతర హామీలు, జగన్మోహన్ రెడ్డి తెచ్చిన ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో దాన్ని రద్దు చేస్తామని చెప్పారు. ఎస్, రద్దు చేశారు. ఆల్రెడీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు కదా. ఉచితంగా ఇసుకిస్తామని చెప్పారు, ఆల్రెడీ ఉచిత ఇసుక ప్రారంభమైంది కదా, అందుతుంది కదా, అందరికీ ఉచిత ఇసుక అందుతుంది కదా. మరి ఇంకేంటి, అన్నీ జరుగుతున్నాయి కదా పక్కాగా. అంటే జగన్మోహన్ రెడ్డి ఏడుపు తరప రాష్ట్రంలో ఎవరికి ఇబ్బంది ఏమి లేదు. ఎవరికి ఇబ్బంది అయ్యా అంటే పాపం జగన్మోహన్ రెడ్డిలా కడుపు మండే వాళ్ళకి ఇబ్బంది, అధికారం కోల్పోయి ప్రజల మీద అజమాయిషీ చేయడానికి దోచుకోవడానికి అవకాశం లేకుండా పోయిన వాళ్ళకి మాత్రమే ఇబ్బంది తప్ప రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉన్నారు అనడానికి ఈ పథకాలే ఉదాహరణ. దానికి ఉదాహరణే నిన్న వచ్చినటువంటి ఈ జన సునామీనైతే చూడొచ్చు. ఇదే సభలో పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడటం జరిగింది. త్రికరణ శుద్ధితో పనిచేస్తున్నాం, రాష్ట్రం బాగుండాలన్నదే కూటమి ఆకాంక్ష. పెట్టుబడుల రాకతో సీమ యువతకు ఉపాధి, పారిశ్రామికీకరణకు ప్రత్యేక కార్యాచరణ, 2047 నాటికి దేశాన్ని ఏపీలోనే నెంబర్ 1గా చేస్తాం. సూపర్ 6 సభలో డిప్యూటీ సీఎం. మరో పక్క నదుల అనుసంధానంతో పాటు కుప్పానికి కూడా నీళ్లు ఇచ్చారు, పులివెందులకు కూడా నీళ్లు ఇచ్చారు. ఆల్రెడీ ఇంకో పక్క ఇది జరుగుతూనే ఉంది. అంటే ఒక పక్క హైవేలు వేస్తున్నారు, మరో పక్క అమరావతి నిర్మాణానికి షెడ్యూల్ ఖరారైపోయింది, అమరావతి నిర్మాణాలు ప్రారంభమయ్యాయి. మరో పక్క పోలవరానికి నిధులు తీసుకురావడంతో పోలవరం పనులు కూడా వేగంగా పరుగులు పెడుతున్నాయి. అన్నింటా రాష్ట్రం ముందుకు దూసుకుపోతుంది. ఒక జగన్మోహన్ రెడ్డికి మాత్రమే కడుపు మండుతుంది. జగన్మోహన్ రెడ్డి నిన్న ఒక వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఏది, ఎవరైనా సరే ఈ మెడికల్ కాలేజీ టెండర్లకు వస్తే మీ అంతు చూస్తామని వార్నింగ్ ఇచ్చాడు, మేము వెనక్కి పీకేసుకుంటామని వార్నింగ్ ఇచ్చాడు. అంటే మెడికల్ కాలేజీ నిర్మాణాలు జరగకూడదు అనేది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం. దీని మీద సపరేట్గా ఒక వీడియో చేయాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎందుకు రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాకూడదు అంటున్నానికి ఇదొకటే ఉదాహరణ. అంటే ఇది జగన్మోహన్ రెడ్డి అసలు నిజ రూపం ఇదే. ఆల్రెడీ గతంలో chandrababu గారు, లోకేష్ గారు చెప్పారు, మన సింగపూర్ పర్యటనకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక సంచలన విషయం బయటకు వచ్చింది. ఏంటది? Mails, mails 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 వెళ్తున్నాయి, మీరు రాష్ట్రానికి రావద్దు, పెట్టుబడులు పెట్టొద్దు, రాష్ట్రాన్ని నమ్మొద్దని మెయిల్స్ వెళ్తున్నాయి. అసలు ఎవడా ఈ మెయిల్స్ చేసే అనే వ్యక్తి బయటికి తీస్తే వైసీపీ పార్టీకి చెందినటువంటి ఒక వ్యక్తి. అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చే కంపెనీలను కూడా భయపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పటి వరకు మెయిల్స్ పంపి భయపెట్టాడు, ఇప్పుడు ఓపెన్గా జగన్మోహన్ రెడ్డి ఓపెన్ అయిపోయాడు. మీ అంతు చూస్తా, వెనక్కి పీకేసుకుంటా, ఎవడొస్తాడో రండి. ఇది జగన్మోహన్ రెడ్డి నిజరూపం. ఇప్పుడు రాష్ట్రం అభివృద్ధి చెందాలని కోరుకోవాలా? రాజకీయాలు వేరు, అభివృద్ధి వేరు. ఎన్నికలప్పుడు మాత్రమే రాజకీయాలు ఉండాలి. వాస్తవానికి chandrababu గారు మాట చెప్పారు, ఇప్పుడేమి 3 నెలల్లోనో 6 నెలల్లోనో ఏడాదిలోనో ఎన్నికలు లేవు, 3.5 సంవత్సరాలు నిక్కర్చిగా ఉంది. కాబట్టి ఎన్నికలనే మాటే ఇప్పుడు లేదు. జగన్మోహన్ రెడ్డి లాగా ఎన్నికల ముందు డ్రామా చేయాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి లేదు. జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలు ఎప్పుడు పెట్టాడు? ఎన్నికల ముందు పెట్టాడు. కానీ ఈ సభ ఏమి ఎన్నికల ముందు పెట్టింది కాదే. ఇదిగో మీకు మేము ఈ హామీలు ఇచ్చాం, ఇదిగో ఈ హామీలు నెరవేర్చామని చెప్పడం కోసం పెట్టినటువంటి సభ ఇది. సో దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఇదే సూపర్ 6లో chandrababu గారు చెప్పని మరొక హామీని నెరవేర్చారు. వాస్తవానికి ఆటో డ్రైవర్లకు దసరా కానుక వారి ఖాతాలో 15,000, అంటే ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలు ఇస్తామని chandrababu గారు నిన్న ఏదైతే ఈ సభ సూపర్ 6 సూపర్ హిట్ సభ జరిగిందో ఆ సభ సాక్షిగా అయితే హామీ ఇవ్వడం జరిగింది. వాస్తవానికి ఇది కూటమి ప్రభుత్వం ఏమి గతంలో ఇస్తామని చెప్పిన హామీ కాదు. ఎవరికి మేము ఆటో డ్రైవర్లకు డబ్బులు ఇస్తామని కూటమి ప్రభుత్వం గతంలో ఎక్కడా చెప్పలా. అయితే ఇప్పుడు ప్రకటించడానికి ఒక కారణం ఉంది. ఒకవేళ ఉచిత బస్సు వల్ల, స్త్రీ శక్తి పథకం వల్ల ఆటో డ్రైవర్లకు ఏదైనా కొద్దిగా కష్టం కలుగుతుందేమో అనే భావనతో ఆ కష్టం కూడా ఆటో డ్రైవర్లకు వద్దు, వాళ్ళ ఉపాధి మీద మనం దెబ్బ కొట్టొద్దనే ఉద్దేశంతో ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలు ఇస్తున్నట్టుగా ప్రకటించారు. దీనికి సంబంధించి ఇంకా పేరైతే ఏం పెట్టలేదు, కానీ 15,000 రూపాయలు దసరా కానుకగా ఇస్తామని చెప్పారు. కానీ ఇదేమీ చేసింది కాదే, ఎవరు అడిగింది కాదే, ఎవరు అడగలేదు. అలాగని chandrababu గారు చేస్తానని గతంలో హామీ ఇవ్వలేదు. బట్ ఏంటి, ఆటో డ్రైవర్లకు కూడా కష్టం కలగొద్దనే ఒక ఉద్దేశంతో వారికి కూడా ఆ అనౌన్స్ చేశారు. వాస్తవానికి ఈ విషయం అనౌన్స్ చేసేదాకా కూడా ఎవరికీ తెలియదు. మరి ఇంత చక్కగా కూటమి పాలిస్తుంటే జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందిగా ఉంది. ఆటో డ్రైవర్లకు దసరా కానుక వారి ఖాతాలో 15,000 చొప్పున జమ చేస్తాం. పండుగ కానుకగా ప్రధాని మోదీ జీఎస్టీ తగ్గిస్తున్నారు. పేద మధ్యతరగతికి ఖర్చు తగ్గించి ఆదాయం పెంచడమే ఎన్డీఏ లక్ష్యం. సూపర్ 6 సాధ్యం కాదని హేళన చేశారు, అన్నిటికీ అమలు చేశాం. పార్టీ కార్యాలయాలు మూసేసి సోషల్ మీడియా ఆఫీసులు పెట్టిన వైకాపా వాస్తవానికి అదే చేస్తుంది. పార్టీ ఆఫీసులు చాలా చోట్ల క్లోజ్ చేసేసి సోషల్ మీడియా ఆఫీసులు పెట్టుకున్నారు, ఎందుకంటే విష ప్రచారం చేయడానికి. ఇది ఏది ఏమైనా ఇదిగో జనాన్ని ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, కిక్కిరిసిన జనాన్ని చూడొచ్చు. అంటే ఏ స్థాయిలో సభ సక్సెస్ అయిందనేది చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఏది ఏమైనా మొత్తానికి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను 100కు 100% పూర్తి చేసింది. ఇవ్వని హామీలను కూడా ఈరోజు ఇస్తుంది, అంటే మరికొంత లబ్ధి చేస్తుంది. వాస్తవానికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అందరికీ తెలిసింది. జగన్మోహన్ రెడ్డి 10 లక్షల కోట్ల అప్పులు చేసి వెళ్ళాడు. ఇలాంటి సమయంలో కూడా chandrababu గారు వెనకడుగు వేయకుండా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారంటే అది ఒక విజ్ఞత, అనుభవం కలిగిన నాయకుడి యొక్క గొప్పతనం. జగన్మోహన్ రెడ్డికి chandrababu గారికి తేడా ఏంటంటే ఇదే. ఏది ఏమైనా మొత్తానికి కూటమి ప్రభుత్వం సూపర్ 6 సూపర్ హిట్ అనేది ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరి మాటగా వినపడుతుంది.